Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, రీసెంట్గా మన KMT ఇన్స్టిట్యూట్లో master level course first batch అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ జరిగిన దాని గురించి అంటే బయట మీకు తెలియదు కదా, అందుకనే ఇక్కడ ఏమేం జరిగింది, ఎట్లా జరిగింది దాని గురించి, ఆ బ్యాచ్ గురించి మాట్లాడదామని మీ ముందుకు రావడం జరుగుతుంది. మొట్టమొదటిగా మనము సక్సెస్ఫుల్గా ఫస్ట్ బ్యాచ్ అయితే కంప్లీట్ చేసాము. ఫస్ట్ డే డే వన్ వచ్చేసరికి మనకి power boot sequence schematic through చెప్పడం జరిగింది. సింగిల్ పిఎం కాన్సెప్ట్ గురించి, డ్యూయల్ పిఎం కాన్సెప్ట్ గురించి, ట్రిపుల్ పిఎం కాన్సెప్ట్ గురించి, క్వాడ్ పిఎం కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ మాస్టర్ లెవెల్ కోర్స్కి వచ్చిన స్టూడెంట్స్లో ఒక 6 మెంబర్స్ మన ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు. మిగతా వాళ్ళు మాత్రము వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? అయితే ఇక్కడ ఎందుకు నేను ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, వేరే ఇన్స్టిట్యూట్కి పోయి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసంలో కనీసం పవర్ బూట్ సీక్వెన్స్ గురించి ఐడియా కూడా లేదు. నిజం చెప్తున్నాను, వాళ్ళని నేను అడిగితే నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, పవర్ బూట్ సీక్వెన్స్ మాకు ఐడియా లేదని చెప్పడం జరిగింది. అదే మన ఇన్స్టిట్యూట్లో అయితే power boot sequence quad PM దాకా ఆల్రెడీ మేము చెప్పున్నాం. 4 పవర్ ఐసీలు ఏ విధంగా పనిచేస్తాయో ఆల్మోస్ట్ ఆల్ వాటి గురించి మనం చెప్పున్నాం ఆల్రెడీ స్టూడెంట్స్కి. మన స్టూడెంట్స్కి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కవర్ చేయడం జరిగింది. అదర్స్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్లో కనీసంలో కనీసం సింగిల్ పవర్ ఐసీ కాన్సెప్ట్ ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ అవుతుందో కూడా తెలియకుండా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజంగా నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అమౌంట్ తీసుకున్నాక ఖచ్చితంగా చెప్పాలి, చెప్పకుండా ఏదో తూతూ మంత్రంగా చెప్పేసి పంపించేశారు మన వాళ్ళని. మన వాళ్ళు ఇప్పుడు సింగిల్ పవర్ ఐసీ కాన్సెప్ట్ కూడా తెలియకుండా మాస్టర్ లెవెల్ కోర్సుకు రావడం జరిగింది. అంటే అందరు కాదులేండి, కొంతమంది. ఓకేనా? సరే, వాళ్ళకు కూడా నేను అందుకనే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సింగిల్ పవర్ ఐసీ గురించి, తర్వాత డ్యూయల్ పిఎం గురించి, ట్రిపుల్ పిఎం గురించి, క్వాడ్ పిఎం గురించి నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. తర్వాత మన ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న స్టూడెంట్స్కి అదర్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న స్టూడెంట్స్కి చాలా వ్యత్యాసం అయితే ఉండింది. సబ్జెక్ట్ పరంగా కానీ, సబ్జెక్ట్ రిసీవ్ చేసుకునే పరంగా కానీ ఆల్రెడీ మన వాళ్ళకి ఇవన్నీ టచ్ చేస్తున్నాం. టచ్ చేస్తున్నసరికి ఈజీ అయిపోయింది అన్నట్టు. ఓకేనా? అట్లా ఫస్ట్ డే మాత్రము schematic through pin to pin అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సెకండ్ డే వచ్చేసి మనకి డిఎస్ఓ గురించి చెప్పడం జరిగింది. డిఎస్ఓలో బేస్ బ్యాండ్ క్లాకు, తర్వాత క్రిస్టలు, స్లీప్ క్లాకు, తర్వాత ఎంఐపిఐ లైన్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎస్పిఎంఐ లాజిక్ లైన్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, తర్వాత I2C protocol ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సిగ్నల్ లైన్స్ ఏ విధంగా ప్రాపర్గా చెక్ చేసుకోవాలని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నోట్స్ ఇస్తూ వాళ్ళకి లైవ్లో ప్రాక్టికల్గా చూపించి చెప్పడమే జరిగింది. ఓకేనా? అంత మాత్రమే కాకుండా ఫస్ట్ డే కానీ సెకండ్ డేని third day, fourth day, fifth day ఈ 5 రోజుల్లో కూడా వాళ్ళు తెచ్చుకున్న మొబైల్స్, వాళ్ళు అంటే ఈ బ్యాచ్లో ట్రైనింగ్కి వచ్చిన స్టూడెంట్స్ డెడ్ మొబైల్స్ తెచ్చుకోవడం జరిగింది. డే 1 నుంచి కూడా డే 5 దాకా కూడా వాళ్ళు తెచ్చుకున్న మొబైల్స్లోనే ప్రతిరోజు ఆఫ్టర్నూన్ అనేది ప్రాక్టికల్ చేసి చూపించడం జరిగింది. అంటే లైవ్లో డెడ్ మొబైల్ని కూర్చొని, అంటే డెడ్ మొబైల్ మీద కూర్చొని ట్రబుల్ షూట్ చేసి ప్రాబ్లం ఎక్కడుందో వాళ్ళకి చూపించి దాన్ని సాల్వ్ చేసి వాళ్ళ ముందే మొబైల్ ఆన్ చేయడం జరిగింది. ఓకేనా? ప్రతిరోజు నాకు తెలిసి సుమారు 10-11 ఫోన్లు మేము పట్టుకోవడం జరిగింది ఈ 5 డేస్లో. వీటిలో 1-2 తప్పితే మిగతా అన్ని ఫోన్లు రెడీ అయిపోయినాయి. అంటే ఆ మిగతా 1-2 ఫోన్లు కూడా కంప్లైంట్ ఎక్కడుందో మేము ట్రేస్ అవుట్ చేసి చెప్పడం జరిగింది. ఆ స్పేర్ పార్ట్ లేకనో లేదంటే పూర్తి ఒక బోర్డు అయితే పూర్తిగా డ్యామేజ్ అయి ఉండింది, పూర్తిగా వాటర్ డ్యామేజ్ అయింది. దాన్ని మాత్రం మేము శాయశక్తిలో ట్రై చేసాము దాన్ని రికవర్ చేయాలని, కానీ అది అవ్వలేదు. ఇంకా అవ్వలేదు అంటే ఇంకా స్వైపింగ్ చేసుకోవడమే. దానికి నిజం చెప్పాలంటే అది వీడియో రికార్డ్ చేయలేదు. రికార్డ్ చేస్తుంటే మాత్రము చాలా డీప్గా అయితే అది రెడీ కాకపోతే రెడీ కాకపోయింది. కానీ దాని మీద మన స్టూడెంట్స్ చెప్పిన మాటలను బట్టి పూర్తిగా 100% దాని మీద మాకు నాలెడ్జ్ వచ్చింది సార్. అది రెడీ కాకపోతే రెడీ కాకపోయింది, ఇంకో దాంట్లో ఉపయోగపడుద్ది నాలెడ్జ్ అని చెప్పి వాళ్ళు చెప్పడంతో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే రెడీ కాకపోతే రెడీ కాకపోయింది, కానీ చాలా డీప్గా అయితే దాన్ని స్కెమాటిక్ త్రూ రిపేర్ చేయడం అయితే జరిగింది. ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ సుమారు ఒక 6-7 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ 6-7 ప్రాబ్లమ్స్ని మేము కవర్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాము. ఫైనల్గా అది పూర్తిగా వాటర్ డ్యామేజ్ అవ్వడం వల్ల రెడీ కాలేదు. ఓకేనా, నో ప్రాబ్లం. ఇట్లాగా 5G network గురించి చెప్పడం జరిగింది. మొబైల్లో మనకి డెడ్ మొబైల్ వచ్చినప్పుడు దానికి స్కెమాటిక్ లేనప్పుడు బిట్ మ్యాప్ త్రూ ఏ విధంగా రిపేర్ చేయాలి, అసలు స్కెమాటిక్ కానీ బిట్ మ్యాప్ కానీ ఏవి లేనప్పుడు దాన్ని ఏ విధంగా మొబైల్ని రిపేర్ చేయాలనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. తర్వాత సర్క్యూట్లు బైపాస్లు ఎలా చేయాలి, ఓకేనా, ఇవి చెప్పడం జరిగింది. పిన్ టు పిన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మార్నింగ్ థియరీ, ఆఫ్టర్నూను వాళ్ళు తెచ్చుకున్న మొబైల్స్ మీదనే ట్రబుల్ షూట్ ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది. ఇట్లా ఈ మంత్ సెప్టెంబర్ కాకుండా మళ్ళీ అక్టోబర్ నెలలో మాస్టర్ కోర్స్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెడీ అవ్వచ్చు, జాయిన్ అవ్వచ్చు. మీరు రండి, సబ్జెక్ట్ చూడండి. మొత్తం టోటల్గా 5G concept ఉన్న మొబైల్స్ మీదనే ట్రేస్ అవుట్ అయితే చేయడం జరిగింది, ట్రబుల్ షూట్ అయితే చేసి చూపించడం జరిగింది. చెప్పడమే కాకుండా మీరు తెచ్చుకున్న మొబైల్స్ మీదనే లైవ్లో మీ ముందే ప్రాబ్లం ఎక్కడుందో వెతికి మీకు చూపించి ఆ ప్రాబ్లం ఆ స్పేర్ కానీ అందుబాటులో ఉంటే రెడీ చేయడం జరుగుతుంది. అందుబాటులో లేకపోతే పలానా ప్రాబ్లం ఉంది మీరు చేసుకోండి అని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా క్లారిటీ లేకుండా ఏ మొబైల్ అయితే రిటర్న్ ఇచ్చే అవకాశం అయితే అస్సలు లేదు. ఏ మొబైల్ పట్టుకున్నా కానీ ఖచ్చితంగా అందులో ఏ ప్రాబ్లం ఉందో మీకు చూపించి ఇది ప్రాబ్లం, దీంట్లో ఈ లైన్ ప్రాబ్లం వల్ల ఇది రావట్లేదు, ఈ ఐసీ ప్రాబ్లం ఉంది, లేదంటే ఈ లైను ప్రాబ్లం ఉందని మీకు చూపించి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది అట్లా చేయడం జరిగింది. టోటల్గా ఈ బ్యాచ్ అనేది బ్యాచ్లో ఉన్న స్టూడెంట్స్ అంటే అందరూ కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడలేదు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాలు ఏమున్నాయో మనకైతే తెలియదు. వాళ్ళ ప్రైవసీ కోరుకున్నారు కాబట్టి నేను ఎవరిని కూడా కెమెరా ముందుకైతే తీసుకురాలేదు. ఒకవేళ కెమెరా ముందుగానే వచ్చుంటే మంచి ఫీడ్బ్యాక్స్ అయితే మీ ముందుకు వచ్చాయి. వాళ్ళ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి ఎట్లా ఉందో మనకైతే తెలియదు. మేము రాలేము సార్ అని చెప్పి అన్నారు. No problem. అలా అయితే ఒకటే మాట చెప్పారు, మేము సాటిస్ఫై అయ్యాము సార్, 100% సాటిస్ఫై అయ్యాము. ఇప్పుడు దాకా మేము నేర్చుకున్నదే అదే వర్క్ ఫైనల్ అని అనుకున్నాము, కానీ చాలా డీప్గా ఉంది, చాలా డెప్త్గా ఉంది సబ్జెక్ట్ కూడా అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. వాళ్ళు కానీ ఫీడ్బ్యాక్ ఇచ్చుంటే ఇంక వేరే లెవెల్లో ఉండేది, కానీ వాళ్ళు కొన్ని సమస్యల కారణంగా వాళ్ళు రాలేకపోయారు. నో ప్రాబ్లం. ఓకేనా? ఇట్లాగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్లో కాకుండా అక్టోబర్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అక్టోబర్లో స్టార్ట్ అయ్యేదానికి మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత మీరు వచ్చేటప్పుడు మొబైల్స్ తెచ్చుకోండి, ఎన్ని మొబైల్స్ అని తెచ్చుకోండి, డెడ్ మొబైల్స్ తెచ్చుకోండి. సెక్షన్స్ గురించి నేను మాట్లాడట్లేదు, లైటింగ్, గ్రాఫిక్, ఎక్సెట్రా ఎక్సెట్రా గురించి నేను మాట్లాడట్లేదు. ఓన్లీ డెడ్ గురించి మాట్లాడుతున్నాను. ఎన్ని మొబైల్స్ అని మీరు తెచ్చుకోండి. ఏ మొబైల్ మీరు తెచ్చుకున్నా కానీ నా దగ్గర నాకు ఇచ్చినా కానీ నాకు ఇస్తే ఖచ్చితంగా దాంట్లో ఏం ప్రాబ్లం ఉందో మీకు చెప్పే మొబైల్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ స్పేర్ పార్ట్ నా దగ్గర ఉందా, ఏసీ రెడీ చేసే మీకు ఇస్తాను. స్పేర్ పార్ట్ అందుబాటులో లేదా, పలానా ప్రాబ్లం ఉంది, పలానా ఐసీ ప్రాబ్లం ఉంది, చేంజ్ చేసుకోమని చెప్తాను. 100% ఆ ప్రాబ్లం మీకు సాల్వ్ అయిపోతుంది. ఓకేనా? అట్లాగా ఇప్పుడు OnePlus కానివ్వండి, తర్వాత ఒప్పో, వివో, రెడ్మీ, తర్వాత శాంసంగ్, ఇలా ఏ మొబైల్ అయినా కానివ్వండి, ఎనీ మొబైలు 5G concept ఉన్న మొబైల్ 5G నెట్వర్క్లో కూడా 5G network కూడా లైవ్లో ట్రేస్ అవుట్ చేసి ట్రబుల్ షూట్ చేసి చేయడం జరిగింది. ఇట్లా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా వాళ్ళకి ఇచ్చాం. ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన ఫీడ్బ్యాక్ వచ్చేసి 100కి 100% ఈ కోర్స్ అనేది వర్తబుల్ సార్ అని చెప్పి చెప్పారు. ఓకేనా? ఈ మాట అన్నందుకు నేనైతే చాలా హ్యాపీ అయినాను. ఇట్లాగా అదే మీకు అంటే ఈ బ్యాచ్లో అదర్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు కానీ చిప్ లెవెల్లో కానీ ఇవన్నీ కవర్ కానీ చేస్తుంటే మాస్టర్ లెవెల్కి వచ్చేసరికి వాళ్ళు అల్టిమేట్గా ఉండేవాళ్ళు. కానీ చిప్ లెవెల్లో వాళ్ళకి ఇవి కవర్ చేయకపోవడం వల్ల కొంచెం టైం అయితే పడుతుంది. అంటే ఖచ్చితంగా వాళ్ళు చేయలేరని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా చేస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ స్కెమాటిక్ త్రూ మొత్తం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. కొంచెం టైం పెట్టినా కానీ మన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని చేయగలరు. ఎందుకు అంటే బ్యాకప్ సపోర్ట్ మనం ఇస్తాం కాబట్టి దానిలో నో టెన్షన్ అవసరం లేదు, టెన్షన్ ఏం అవసరం లేదు. ఆల్రెడీ మన ఇన్స్టిట్యూట్లో చిప్ లెవెల్ నేర్చుకున్న వాళ్ళకి లైఫ్ టైం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి అందులో కూడా ఇంకెటువంటి సందేహం మనకి అవసరం లేదు. ఓకేనా? ఆ విధంగా మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో చిప్ లెవెల్ నేర్చుకోవాలని మీరు డిసైడ్ అయిన తర్వాత ఏ ఇన్స్టిట్యూట్లో ఏ ఏ సబ్జెక్టులు కవర్ చేస్తున్నారు, ఎంత డీప్గా చెప్తున్నారు అనేది కొంచెం అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి ఇది మనకు సెట్ అవుద్దా లేదని 1-2 సార్లు ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోండి. అట్లా కాకుండా ఏ ఇన్స్టిట్యూట్ పడితే ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయి ఇది సిటీ కదా, ఇక్కడ మొత్తం మంచి అంతా హైలైట్గా ఉంటుంది, అల్టిమేట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం మీకు అక్కడ ఏమీ ఉండట్లేదు. ఎందుకు అంటే ప్రాక్టికల్గా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి చెప్తున్నాను నేను. ఓకేనా? అది ఫ్రెండ్స్, నెక్స్ట్ మంత్ కాకుండా ఆ పై మంత్లో మాస్టర్ కోర్స్ ఉంటుంది. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. Thank you, thanks for watching, thank you so much.